ఇది ఒక డిఫరెంట్ స్టోరీ. అంటే ఒకవేళ ఇలా జరిగితే అనే దానికి సంబంధించిన విశ్లేషణ. ఇలా జరిగితే జగన్ గనక మళ్ళీ గెలిచారు అనుకుందాం, అప్పుడు లెక్కలు ఎలా కుదురుతాయి, జగన్ మద్దతు ఎవరికి ఉంటుంది అనేది శీర్షిక. కాసేపు అనుకుందాం, జూన్ 4న వెలువడే ఫలితాల్లో ఏపీలో జగన్ పార్టీ ప్రభంజనం సృష్టించింది అని, రెండో దఫా కూడా వైసీపీ అధికారంలోకి వచ్చింది అని, ఆ తర్వాత ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం చేశారు అని, అదే సమయంలో కేంద్రంలో ఇటు ఎన్డీఏ అటు ఇండి కూటములు మ్యాజిక్ ఫిగర్ దగ్గరే ఆగిపోయాయి అని. ఆ సమయంలో జగన్ మద్దతు ఎవరికి? ఏంటి ఇన్ని అనుకోవాలా అంటే ఏమో గుర్రం ఎగరావచ్చు. ఒకవేళ ఈ లెక్కలన్నీ కలిసి వస్తే ఫ్యాన్ పార్టీ మద్దతు ఎవరికి ఉంటుంది అనేది ఇక్కడ విశ్లేషణ. దేశంలోని చాలా పార్టీలు రెండు కూటముల్లో ఏదో ఒక దాంట్లో చేరిపోయాయి. అయితే తెలుగు రాష్ట్రాలకు చెందిన బీఆర్ఎస్, వైసీపీలు మాత్రం స్వతంత్రంగా ఉన్నాయి. ప్రస్తుతం బీఆర్ఎస్ గురించి చెప్పుకోవాల్సిన పని లేదు. ఈ ఎన్నికల్లో ఆ పార్టీ ప్రభావం నామాత్రమే. కానీ వైసీపీ సీన్ అలా కాదు. ఎన్నికల సమయంలో కూటమిదే విజయం అనే లెవెల్లో జరిగిన ప్రచారం ప్రస్తుతం చల్లబడింది. ఓటింగ్ పర్సంటేజీ పెరగడం, జగన్ కూడా తన విజయంపై ధీమా వ్యక్తం చేయడంతో ఓటరు నాడి ఎటువైపు అనేది ఎవరికీ అంతు చిక్కడం లేదు. పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి అనుకూలిస్తుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలో ఒకవేళ ఏపీలో జగన్ అధికారంలోకి వస్తే, అలాగే కేంద్రంలో ఏ కూటమికి మెజారిటీ రాకపోతే అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. సో ఈ ఇఫ్ అనే కండిషన్సే జాతీయ పార్టీలకు కంటి మీద కునుకు తీయనేయడం లేదు. ఓటింగ్ సరళిని బట్టి ఎక్కడెక్కడ తమ విజయంపై నమ్మకం సడలిందో ఆయా రాష్ట్రాల్లో ఇప్పటి నుంచే తెర వెనుక మంత్రాంగం నడిపిస్తూ ఉన్నాయి. అయితే ఏపీకి వచ్చేసరికి పరిస్థితులు ఎవరికీ అర్థం కాని విధంగా మారిపోయాయి. ఇప్పటికే ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ కలిసిన ఎన్డీఏ కూటమి బరిలో ఉండగా వైసీపీ ఒంటరిగా ఎన్నికలను ఎదుర్కొంది. ఫలితాల్లో విజేతలు ఎవరో ఎవరు పరాజితులో అంచనా వేసుకోలేని గందరగోళం నెలకొంది. ఏ పార్టీ అభ్యర్థి గెలిచినా తక్కువ మెజారిటీతోనే అని, ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మ్యాజిక్ ఫిగర్కు దగ్గరలోనే ఉంటుందనే నిర్ణయానికి వచ్చారు. అబ్కి బార్ 400 పార్ అంటూ బీజేపీ నినదిస్తున్నా దేశంలో ఓటర్ల నాడి ఆ లెవెల్లో లేదని చాలా సర్వేలు వెల్లడించాయి. అయితే అధికారం మాత్రం ఎన్డీఏదే అని స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇదే వాస్తవ రూపం దాల్చితే ఎలాంటి పంచాయతీ లేదు. కానీ ఇండీ కూటమి అనూహ్యంగా ఎక్కువ సీట్లు సంపాదిస్తే, మ్యాజిక్ మార్కు దగ్గరగా నిలిస్తే ఖచ్చితంగా రెండు కూటములకు ఫ్యాన్ పార్టీ అవసరం ఏర్పడుతూ ఉంది. ఒకవేళ రాష్ట్రంలో వైసీపీ గెలవకపోయినా ఆ పార్టీకి వచ్చే లోక్సభ సీట్ల కోసం జాతీయ పార్టీలు పోటీ పడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. వైసీపీకి సుమారుగా 15 సీట్లు వస్తాయంటూ పలు సర్వేలు తేటతెల్లం చేస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని ఎన్డీఏ కూటమి సైతం విశ్వసిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే బీజేపీ టీడీపీతో జతకట్టడంతో వైసీపీ ఎన్డీఏకు మద్దతు ఇచ్చే అవకాశం లేదు. దీంతో ఇండీ కూటమి నాయకులు ఇప్పటికే వైసీపీ నేతలతో సంప్రదింపులు చేస్తూ ఉన్నారని చెప్పేసి కొన్ని వార్తలు. కానీ జగన్ పార్టీ కాంగ్రెస్కు సపోర్ట్ ఇవ్వడం దాదాపు అసాధ్యం. ఇందుకు వేరే లెక్క ఉంది. మరి జగన్ పార్టీకి ఉన్న ఆప్షన్ ఏంటి? మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వానికి పరోక్ష మద్దతు ఇస్తారా? క్రితంసారి అనుకున్నట్లుగా కేంద్రం నుంచి రాష్ట్రానికి సంబంధించిన హామీలను సాధించుకుంటారా? వేచి చూడాల్సిందే. ఈ ఒపీనియన్పై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.